తల్లిదండ్రులే కన్నబిడ్డని హతమార్చి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో మృతదేహాన్ని పూడ్చిపెట్టిన దారుణ సంఘటన నెల్లూరు జిల్లా కొడవలూరులో జరిగిన విషయం తెలిసిందే. ఈ కేసుని కొడవలూరు పోలీసులు ఛేదించారు. వివాహిత శ్రావణిని కన్న తల్లిదండ్రులతో పాటు పెద్ద కుమార్తె హత్య చేశారన్నారు. తమ ఇంటి సమీపంలోని ఖాళీ స్థలంలో శవాన్ని పూడ్చిపెట్టారని, ఇందుకు కుమారుడు చెంచయ్యలు సహకరించారని సీఐ సురేంద్రబాబు తెలిపారు. మిగతా నిందితుల్ని కూడా త్వరలో పట్టుకుంటామని చెప్పారు. ఈ సందర్భంగా కొడవలూరు పోలీస్ స్టేషన్లో సీఐ నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపర్చి వివాహిత శ్రావణిని ఎలా చంపారో వెల్లడించారు. ఈ సమావేశంలో ఎస్ఐ కోటారెడ్డి, ఏఎస్ఐ ప్రసాద్ సిబ్బంది పాల్గొన్నారు.
పద్మనాభ సత్రం పంచాయతీ పరిధిలో ఉండే ప‌ల్లెపాళెం అనేటువంటి గ్రామంలో తిరుమూరు శ్రావణి అనేటువంటి ఒక వివాహిత హత్యకు గురైంది. ఈ విషయం ఇంట్లో వాళ్ళే హత్య చేసి శవాన్ని కూడా కనపడకుండా వాళ్ళ గడ్డివాములోనే పూడ్చిపెట్టేయడంతో గత ఇరవై ఐదు రోజులుగా ఆ విషయం ఎవరికి తెలియకుండా అయిపోయింది. అయితే ఇది సమాచారం పోలీసు వారికి ఇటు రెవెన్యూ వారికి రాబడిన సమాచారం మేరకు మొదటగా మిస్సింగ్ కేసు కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి ఇన్వెస్టిగేషన్లో తర్వాత ఆ ఇంట్లో వాళ్ళని విచారించగా విషయం వెలుగులోకి వచ్చింది. ఆ వివాహితైనటువంటి తిరుమూరి శ్రావణి అనేటువంటి ఇరవై నాలుగేళ్ల యువతి గతంలో ఒక సంవత్సరం ఒక నాలుగు సంవత్సరాల క్రితమే మొదటి భర్తతోటి విడాకులు తీసుకుని తల్లిదండ్రుల వద్ద ఉంటుండగా ఇప్పుడు మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయికి రెండో పెళ్లి చేయాలని చూస్తున్నారు. కానీ ఈ మధ్యకాలంలో అమ్మాయి నార్త్ అమలూరు చెందినటువంటి ఒక అబ్బాయితోటి ప్రేమలో ఉంది. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటా ఒక రెండు హాఫ్ మంత్ బ్యాక్ ఆ అబ్బాయితోటి కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే కూడా వాళ్ళ తల్లిదండ్రులకి ఇష్టం లేక బలవంతంగా పోయి ఆ అమ్మాయిని తీసుకుని వచ్చేసి ఇంట్లో పెట్టి ఆ అమ్మాయి బ్రెయిన్ వాష్ చేసి మళ్ళీ పెళ్లి చేయాలని ప్రయత్నాలు చేస్తుంటే ఆ అమ్మాయి ఎట్టకేలకు నాకు ఆ అబ్బాయితోనే పెళ్లి చేసుకుంటాను, మీ మీతో ఉండనని చెప్పేసి మొండికేయడంతో చూసి చూసి ఆ అమ్మాయిని నా చెప్పిన మాట వినట్లేదన్న ఉద్దేశంతో కోపాన్ని పెంచుకొని తల్లి, తండ్రి, ఆ అమ్మాయి ఒక అక్క భువనేశ్వరి, తల్లి దేవసేన, తండ్రి వెంకటరమణయ్య అందరూ కలిసి ఆ అమ్మాయిని గత నెల ఇరవై నాలుగో తారీఖు రాత్రి పన్నెండు గంటల సమయంలో హత్య చేసి చంపేశారు. మొదటగానేమో పురుగు మందు డబ్బా పురుగు మందు తీసుకొచ్చి నోట్లో పోసి చంపాలని ప్రయత్నం చేశారు. ఆ అమ్మాయి సహకరించకపోయేసరికి కాళ్ళు చేతులు కట్టేసి మెడ చుట్టూ ఒక చీరతోటి లాగి గట్టిగా స్ట్రాంగులేషన్ చేసి చంపేశారు. తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ మేరకు నిన్న తహసీల్దార్ గారు, ఫోరెన్సిక్ డాక్టర్ గారు వచ్చేసి నిన్న శవాన్ని బయటికి తీసి పోస్ట్ మార్టం అన్నీ కూడా నిర్వహించారు. ఈ రోజున వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తా ఉన్నాం. వీళ్ళే కాకుండా శవాన్ని పూడ్చడానికి సహకరించినటువంటి వేరొకరు చెంచయ్య, అట్లాగే వీళ్ళ అబ్బాయి కూడా మురళీకృష్ణ అనేటువంటి వీళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు. వాళ్ళని కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం. ముస్లిం అతనంటే ఆ అమ్మాయి ప్రేమించినటువంటి నార్త్ చెందినటువంటి రబ్బాని అనే అబ్బాయిని ప్రేమించింది. ఆ పెళ్లి వాళ్ళకి ఇష్టం లేదనమాట.
అందువల్ల వీళ్ళు తీసుకుని వచ్చి ఆ అమ్మాయిని ప్రయత్నం చేస్తున్నారు, ఇతను మళ్ళీ ఉంటుందేమోనని. కానీ ఆ అమ్మాయి అయితే మొండి పట్టుదలలో ఉండడంతో వీళ్ళు చంపేయాలని ఫిక్స్ అయిపోయి చంపేశారు. విఆర్ఓ గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసాం. అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించిన తర్వాత కేసు ఇన్వెస్టిగేషన్లో ఫ్యాక్ట్స్ అన్ని బయటకు వచ్చాయి.
పరీక్ష ఏదైనా ఫలితాల్లో నంబర్ వన్ కృష్ణ చైతన్య. నేటి ఐఐటి జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై మూడులో ఒకే క్యాంపస్ నుండి జాతీయ స్థాయిలో అత్యద్భుతంగా ninety nine point four zero, ninety nine point zero seven, ninety nine point zero seven percentiles తో సహా తొంభైకి పైగా పదహారు మందితో మొత్తం ఎనభై మూడు మంది ఒకే క్యాంపస్ నుంచి ఐఐటి అడ్వాన్స్డ్ కి క్వాలిఫై కావడం ఒక్క కృష్ణ చైతన్యకు మాత్రమే సాధ్యం. కృష్ణ చైతన్య విద్యా సంస్థలు.